Pradeep Ranganathan హీరోగా అశ్వత్ మారిముత్తు దర్శకత్వంలో అర్చనా కల్పతి నిర్మించిన చిత్రం డ్రాగన్. అనుపమ పరమేశ్వరన్, కయాదు లోహర్ హీరోయిన్లుగా నటించిన ఈ మూవీ గత శుక్రవారం థియేటర్లకు వచ్చింది. ఈ సినిమాకు తమిళ, Telugu భాషల్లో మంచి టాక్ వచ్చింది. కోలీవుడ్లో కలెక్షన్లను ఊపందుకున్నాయి. వీకెండ్ మొత్తంలో మంచి కలెక్షన్లే వచ్చినట్టుగా సమాచారం. తెలుగులోనూ డ్రాగన్ మూవీకి మంచి వసూళ్లు వచ్చాయని అంటున్నారు. ఇక ఈ డ్రాగన్ మూవీ మీద కోలీవుడ్ సెలబ్రిటీలు ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా శంకర్ ఈ డ్రాగన్ మూవీ మీద స్పందించాడు. డ్రాగన్ హీరో దర్శకుడి మీద ప్రశంసలు కురిపించాడు. డ్రాగన్ బ్యూటిఫుల్ మూవీ, అద్భుతంగా రాశాడు. డైరెక్టర్కు హ్యాట్సాప్. అన్ని పాత్రలకు ఓ పరిపూర్ణమైన ముగింపు ఉంది. Pradeep Ranganathan అద్భుతంగా నటించాడు. మరోసారి తన సత్తాను చాటుకున్నాడు. మిస్కిన్, అనుపమ, జార్జ్ మరియన్ అన్ని పాత్రలు గుండెల్ని హత్తుకుంటున్నాయి. జెన్జీ బ్యాచ్, మిలీనియల్ క్యారెక్టర్స్ అన్నీ కూడా బాగున్నాయి. చివరి ఇరవై నిమిషాలు నా కంట్లో నీళ్లు తిరిగాయి. మోసాలు పెరిగిన ఈ టైంలో ఇలాంటి ఓ సినిమా రావడం, సందేశం ఇవ్వడం మంచి పరిణామం. ఏజీఎస్ ప్రొడక్షన్కు కంగ్రాట్స్ అని శంకర్ ట్వీట్ వేశాడు. ఇక ఈ ట్వీట్ను చూసి Pradeep Ranganathan గాల్లో తేలిపోయాడు. శంకర్ ట్వీట్కు రిప్లై ఇస్తూ, మిమ్మల్ని చూస్తూ పెరిగి మీ మీద ఎనలేని ప్రేమను పెంచుకున్న ఓ ఫ్యాన్కు ఇది నిజంగానే ఓ కల. ఇలా జరుగుతుందని, మీరు మా గురించి మాట్లాడతారని కల్లో కూడా ఊహించి ఉండను సార్. Thank you sir. ఇంకా ఇది నమ్మలేకపోతున్నాను. మాటల్లో నా ఫీలింగ్స్ చెప్పలేను అంటూ గాల్లో తేలిపోయాడు. డ్రాగన్ మూవీకి ఇప్పుడు తెలుగులో, తమిళ్లో మంచి క్రేజ్ ఏర్పడింది. అందుకే ఇంకా సక్సెస్ టూర్లు అంటూ సినిమాను వీలైనంతగా ప్రమోట్ చేస్తున్నారు. చూస్తుంటే ఈ వారం రానున్న కొత్త సినిమాల్లోనూ డ్రాగన్ పోటీ పడేలా ఉంది.